Vichitra Kavalalu తరువాయి భాగం. బారెడు గడ్డపు జానెడు మనిషి యొక్క మాయలో ఉదయానుడు, నిషీధుడు, సంధ్యాకుమారుడు ఎలా చిక్కుకున్నది, ఆ తర్వాత దైవవశాత్తు మాయలవాడి కిటుకు ఉదయానుడు ఎలా కనిపెట్టగలిగింది తెలుసుకొని ఉన్నాం కదా. తర్వాత ఏం జరిగిందంటే, మామూలప్పుడు సహజ సిద్ధంగా సంధ్యకు నిషీధుడికి పగటి వేళ కనిపించదు కదా. అందుకు తోడు ఇప్పుడు గడ్డపువాడు వాళ్ళను మాయం చేశాడాయ్. ఆ మాయ వల్ల ఉదయానుడు జానుడు మనిషిగా మారిపోవటము, మంచంపై పడుకొని ఉన్న గడ్డంవాడు మామూలు మనిషి కావటము వాళ్ళు తెలుసుకోలేకపోయారు. గడ్డంవాడు ఏ క్షణాన లేస్తాడో, లేచి ఇంకేం ప్రమాదం తెచ్చి పెడతాడో అని బేజారెత్తిపోతున్నారు. పైగా తమ సోదరుడు ఏమైపోయాడో అని బెంగ. గడ్డంవాడి కిటుకు తనకు తెలిసిపోవటమే గాక వాడిని మోసం చేసి తను కూడా వానిలా మారిపోయాను కదా అని ఉదయానుడు సంతోషించాడు. ఈ సంతోషంలో ఉదయానుడు తన సోదరులు సంగతే మర్చిపోయాడు. ఇప్పుడు ఉదయానుడి దృష్టంతా తన జేబులో ఉన్న భస్మాల పైన ఉంది. ఈ భస్మాలు అంజనాలు ఎందుకు ఉపయోగపడతాయా అని ఆలోచిస్తూ ఉండగా యథాలాపంగా సోదరుల సంగతి గుర్తుకొచ్చింది. చూచాడు. ఏరి వాళ్ళు? ఉదయానుడికి ఏమీ పాల్పోయింది కాదు. ఏమీ చేయటానికి తోచక అలాగే పచారులు చేస్తూ ఉండగా మెలకు వచ్చి గడ్డవాడు లేచాడు. ఎదుట అచ్చగా తన స్వరూపంతోనే ఒక చెయ్యిలేని ఉదయానుడు కనిపించేసరికి గడ్డపాడికి అంతా అర్థమైపోయింది. తన బండారం బయటపడిందే అని లోలోపల మండిపోతున్నా పైకి మాత్రం కొంచెం కూడా కోపం కనబరచలేదు. వాడు నెమ్మదిగా ఉదయానుడి వైపుకి నడిచి వస్తూ, మీరెవరో అసాధ్యులాగా ఉన్నారే, ఇంతకాలానికి నా రహస్యం కనిపెట్టగలిగిన సమర్థులను చూడగలగటం నిజంగా నా అదృష్టమే అని భావిస్తున్నాను. అయితే దీనివల్ల మీకు కలగబోయే లాభం ఏమీ లేదు. మీరిక్కడికి వచ్చిన పని ఏమిటో చెప్తే నేను క్షణంలో నెరవేరుస్తాను. నేనుండగా మీరు శ్రమపడటం ఎందుకు అని అంటూ ఉదయానుడి మెడలో ఉన్న దండ కోసం అనేక విధాలా ప్రాధేయపడి అడిగాడు. అంత తేలిగ్గా టోపీ పడేవాడా ఉదయానుడు? ముందు నా సోదరులను ఎక్కడ దాచావో చెప్పు, తర్వాత సంగతి ఆలోచిద్దాం అన్నాడు. ఎక్కడ దాచలేదు, ఇక్కడే ఉన్నారు. అదిగో నీ చొక్కా ఎడమ జేబులో ఉన్న డబ్బీలోని నల్లని భస్మం అక్కడ చల్లు అంటూ వాళ్ళని మాయం చేసిన చోట చూపించాడు. అలాగే ఉదయానుడు నల్ల భస్మం చల్లేసరికి ఒక్కసారిగా నిశీధుడు, సంధ్యా ప్రత్యక్షమయ్యారు. తర్వాత ఉదయానుడు, సరే కాని నా చెయ్యి తిరిగి వచ్చే మార్గం కూడా చెప్పు అన్నాడు గడ్డంవాడు. దీనికి మందు నీ దగ్గరే ఉంది, చూడు, నీ కుడి జేబులో పచ్చని అంజనపు డబ్బీ ఉంది, అది తీసి మొండి చేతికి రాయ్ అన్నాడు గడ్డపాడు. ఉదయానుడు అలాగే చేసేసరికి తిరిగి మామూలు చేయి వచ్చేసింది. ఇప్పుడు ఉదయానుడికి తన జేబులో ఉన్న తెల్ల భస్మం, ఎర్ర అంజనము ఎందుకు ఉపయోగపడతాయో తెలుసుకోవాలని తొందర కలిగింది. గడ్డెబ్బాడికి అవి చూపుతూ, ఇవి దేనికి అని అడిగాడు. గడ్డెబ్బాడు నవ్వుతూ, ఈ మాత్రం గ్రహించలేవు, నీ సోదరులను మాయం చేసింది ఈ తెల్లని భస్మంతోనే, నీ చెయ్యి మాయం చేసింది ఈ ఎర్రని అంజనంతో అంటూ మర్మాలని బయట పెట్టాడు. మరైతే ఈ తువ్వాలు దేనికి అని ప్రశ్నించాడు ఉదయానుడు. దానివల్ల రెండు ఉపయోగాలున్నాయి. మీరు కోరుకున్న ఆహారం ఏదైనా సరే మనసులో తలుచుకొని తువ్వాలు పరిచారంటే వెంటనే అది తయారవుతుంది. ఏ విధమైన వ్యాధినైనా సరే అది నయం చేస్తుంది కూడా అని చెప్పాడు గడ్డెప్పాడు. అయితే మా కంటి చూపుల్లో భేదాలు మారిపోయేటట్టు చేయగలదా ఈ తువ్వాల అని మళ్ళీ అడిగాడు ఉదయానుడు. చూపులేమిటి, భేదాలేమిటి అని గడ్డప్వాడు ఆశ్చర్యంతో అడిగేసరికి ఉదయానుడు తన చీకట్లో చూడకపోవటం, అలాగే తన సోదరులు వాళ్ళకు అనుకూల కాలం కాని వేళల్లో చూడలేకపోవటం వివరంగా చెప్పాడు. అంతా విన్న తర్వాత గడ్డప్వాడు, ఓహో ఇదా సంగతి, మీ ముగ్గురికి మామూలు చూపు వచ్చే మార్గం చెప్తా, కాని ముందు నా దండ నాకు ఇవ్వు మరి అన్నాడు. కాని ఉదయానుడికి తెలుసు ఏమాత్రం ఏమరిపి ఉన్నా గడ్డప్వాడు తమను ప్రాణాలతో వదలడని. అందువల్ల యుక్తిగా ఇలా చెప్పాడు. తాత, మాకు చూపు వచ్చే మార్గం చెప్పు, ఇది ఒక్కటే మాకు మిగిలి ఉన్న కోరిక. ఇక్కడికి పడమట దిక్కుగా పది మైళ్ళ దూరంలో ఒక గుహ ఉంది. నీ దండ ఆ గుహలో ఉంచి వెళ్ళిపోతాం, నీవు వచ్చి దాన్ని తీసుకుపోవచ్చు అని చెప్పాడు. ఆ దండ తనకు ఆయువు పట్టు వంటిది కనుక గడ్డప్వాడు ఈ ఏర్పాటుకు ఒప్పుకున్నాక తప్పింది కాదు. ఇంతలో నిషీధుడు సంధ్య లేచి వచ్చి, అన్నయ్య, వీడు జీవానికి పడి మనం ఇంతవరకు కడుపులో కాల్చుకునే ఉన్నాం, భలే ఆకలి వేస్తోంది, ఏది ఆ తువ్వాల మహత్వం ఎంతవరకు నిజమో చూద్దాం అన్నాడు. నిజానికి ఈ మాట ఉదయానుడికి తోచనే లేదు. ఎప్పుడైతే సోదరులు ఆ మాట అన్నారో ఉదయానుడు రకరకాల ఫలాలు పేర్లు తెలుసుకొని తువ్వాలు పరిచాడు. మరుక్షణమే తువ్వాల నిండా నవనవలాడుతూ రకరకాల పళ్ళు నిండి కన్నుల పండుగ చేసినాయి. ఉదయానుడు కొన్ని ఫలాలు తన సోదరులకిచ్చి తాను కొన్ని తీసుకున్నాడు. కానీ ఎన్ని తీసినా తువ్వాల మీద పళ్ళు తరగనే లేదు. అందుచేత దుష్టుడైనప్పటికీ గడ్డప్వాడికి కూడా కొన్ని పళ్ళు పెట్టాడు. కడుపు నిండాక ఉదయానుడు తువ్వాలు మడిచి జేబులో ఉంచుకొని, మరి ఇక మా చూపులు సరి అయ్యే మార్గం చెప్పు, చూపులు వస్తే మా దారిన మేం పోతాం అన్నాడు. అందుకు గడ్డప్వాడు, నీ దగ్గర ఉన్న ఎర్ర అంజనం ఉండ చేయి, ఆ ఉండను ఈ నారపీచులో చుట్టి ముట్టించు, దానిలోంచి బ్రహ్మాండమైన పొగ వస్తుంది. మీరు ముగ్గురు ఈ తువ్వాల తలపైన కప్పుకొని ఆ పొగ మీ కళ్ళకు తగిలేటట్టు చూడాలి. ఒక ఐదు నిమిషాలు అలా ఉన్నట్లయితే మీకు మామూలు చూపు వచ్చేస్తుంది అని చెప్పాడు. అలాగే ఉదయానుడు ఎర్రంజనం ఉండ చేసి ఆ ఉండను నారపీచులో కట్టాడు. కానీ నిప్పు ఎక్కడి నుంచి తేవటం? ఉదయానుడు ఏమి చేయటమా అని ఆలోచిస్తూ ఉండగా గడ్డప్వాడు రెండు చెకుముకీరాలు తెచ్చి నిప్పు చేసి అంటించాడు. నారపీచులో ఉన్న ఆ ఉండ అంటుకోగానే బ్రహ్మాండమైన పొగ లేచింది. ఉదయానుడు తన సోదరులను కూడా తీసుకుని ముగ్గురు ఆ పొగలో కూర్చొని తలలపైన తువ్వాలు కప్పుకున్నారు. ఐదు నిమిషాల తర్వాత ముగ్గురు బయటికి వచ్చారు. ఒక్కొక్కళ్ళ కళ్ళ వెంబడి నీరు కాలువల్లా ప్రవహించి కొంతసేపటికల్లా కంటతడి ఆరిపోయింది. కానీ ఆశ్చర్యం ఏమిటంటే తమకు మామూలు చూపు వస్తుందని ఇంతా చేస్తే గడ్డప్వాడు చెప్పినట్టు చేయటం వల్ల చూపు రాకపోవటమే కాక ఇప్పుడు కనుగ్రుడ్లు మాయమైపోయినాయి. ఉదయానుడు ఉగ్రుడైనాడు. ఏవినా దుర్మార్గుడా, ఇదేనా నీవు మాకు చూపులు తెప్పించడం అంటూ ఉరమసాగాడు. అందుకు గడ్డప్వాడు, తొందరపడకు బాబు, మిమ్మల్ని మోసం చేయాలనుకుంటే ఈ రహస్యాలన్నీ చెప్పేవాణ్ణా? అసలు పని ముగియందే అలా కేకలు వేస్తావెందుకు? ఇప్పుడు కనుగ్రుడ్లు కూడా లేవు కదా, నీ దగ్గర ఉన్న ఆ పచ్చాంజనం రెప్పలపైన రాచుకొని చూడు అన్నాడు. అలాగే ఉదయానుడు ఆ అంజనం కంటి రెప్పలపైన రాచుకునేసరికి మామూలుగా కళ్ళు వచ్చేసినాయి. వెంటనే సోదరుల కళ్ళకు కూడా రాచాడు. వాళ్ళకి వచ్చేసినాయి. తాను గడ్డం వాడిపైన అనవసరంగా కోప్పడ్డందుకు ఉదయానుడు సిగ్గుపడ్డాడు. రాత్రి వేళలు తప్ప చూపు కనిపించని నిషీధుడు, సంధ్య వేళ తప్ప చూపు కనిపించని సంధ్య కూడా ఇప్పుడు చక్కగా చూడగలుగుతున్నారు. ఇందుకు వాళ్ళు ఎంతో ఉప్పొంగిపోయారు. ఆ తర్వాత వాళ్ళు తమ గుర్రాలను తెచ్చుకుందామని చెప్పి బయలుదేరారు. మొదట ముగ్గురు అడవిలోకి వచ్చి అంతకు ముందు గుర్రాల్ని కట్టివేసిన చెట్టు దగ్గరికి చేరుకున్నారు. ఉదయానుడు తన దగ్గర ఉన్న నల్ల భస్మం అక్కడ చల్లేసరికి యథాప్రకారం గుర్రాలు రెండు ప్రత్యక్షమైనాయి. వాటిని తీసుకొని వాళ్ళు గుహలో దాచిన నల్ల గుర్రం కోసం వెళ్లి దాన్ని కూడా తీసుకొని గడ్డం వాడి ఇంటికి తిరిగి వచ్చారు. అప్పుడు గడ్డం వాడు, మీ కోరికలన్నీ నెరవేరినట్లే కదా, ఇక మీ దారిన మీరు వెళ్ళండి. వాగ్దానం ప్రకారం నా దండ మాత్రం ఆ గుహలో వదిలి వెళ్ళటం మాట తప్పితే మాత్రం అని ఇంకా ఏమో చెప్పబోతూ ఉండగా నిషీధుడు అడ్డు తగిలి, సరే కాని అసలు ఇంతకు నీవెవరు? దారిన పోయే అమాయకులను ఎందుకిలా నిర్బంధిస్తున్నావు అని అడిగాడు. అందుకు గడ్డబ్బాడు, ఆ సంగతి నేను చెప్పకూడదు, అది గొప్ప రహస్యం. అది వెల్లడించినట్లయితే నేను తల పగిలి చస్తాను, కనుక క్షమించండి అన్నాడు. సోదరులు ముగ్గురు ఒక్క మాటగా వానిపైన సానుభూతి కనబరిచి ఈ రహస్యం గురించి అడగకుండా వదిలేశారు. ఆ తర్వాత వాళ్ళు తమ తమ గుర్రాల మీద బయలుదేరి పోసాగారు. పోతూ పోతూ ఉదయానుడు గడ్డపాడితో, మరొక కోరిక ఉన్నది, నీ దండైతే నీకు ఇస్తాం, కానీ ఈ అంజనాలు భస్మాలు తువ్వాలు మాత్రం మాకివ్వాలి సుమా అన్నాడు. ఇందుకు కూడా గడ్డపాడు ఒప్పుకోక తప్పింది కాదు. ఆ తర్వాత తెల్ల గుర్రం మీద ఉదయానుడు, నల్ల గుర్రం మీద నిషీధుడు, ఎర్ర గుర్రం మీద సంధ్య బయలుదేరారు. వాళ్ళు అలా పోయి పోయి చివరకు గడ్డవాడికి గుర్తు చెప్పిన గుహ చేరుకున్నారు. మాట ఇచ్చిన ప్రకారం ఉదయానుడు తన మెడలో దండ తీసి ఆ గుహలో పెట్టాడు. ఎప్పుడైతే దండ మెల్లో నుంచి తీసివేశాడో అప్పుడు ఉదయానుడికి మామూలు రూపం వచ్చేసింది. ఆ తర్వాత వాళ్ళు తిరిగి తమ గుర్రాల మీద పోసాగారు. కొంత దూరం పోగా వాళ్ళు ఒక కీకారణ్యంలో ప్రవేశించారు. అప్పటికే చీకటి పడుతూ ఉంది. రాత్రిపూట ఆ అరణ్యంలో ఎక్కడ తలదాచుకోవటం, ఏమి చేయటం అని వాళ్ళు ఆలోచిస్తూ ఉండగా మూడు సింహాలు తమ పైన గర్జించుకుంటూ రాసాగాయి. నిషీధుడికి సంధ్యకు ఏమీ తోచింది కాదు. కానీ యుక్తిపరుడైన ఉదయానుడు తన దగ్గర ఉన్న తెల్ల భస్మం తీసి నిషీధుడి మీద, సంధ్య మీద, వాళ్ళ గుర్రాల మీద జల్లాడు. వెంటనే వాళ్ళు మాయమయ్యారు. తన గుర్రం పైన తాను పైన కూడా చల్లుకున్నాడు. తాను మాయమైపోయాడు. వాళ్ళు మాయం కావటం, ఆ మూడు సింహాలు ఉరుకులెత్తుతూ అక్కడికి చేరటము ఒక్క మాట జరిగింది. విందు భోజనం దొరికింది కదా అని ఎంతో ఆశతో వచ్చిన ఆ సింహాలకి పాపం నిరాశ అయిపోయింది. కొంతసేపు అక్కడే తచ్చాడి వాడి దారిన అవిపోయినాయి. కానీ సింహాలు వెళ్ళిపోయినా మామూలు రూపంతో రాత్రివేళ ఆ మహారణ్యంలో సంచరించడం ప్రమాదకరమని తలిచి తెల్లవారు వరకు అదృశ్య రూపంతోనే ఉండిపోయారు అన్నదమ్ములు. తెల్లవారింది. ఉదయానుడు తన వద్దనున్న నల్ల భస్మం తనపైన, తన గుర్రం పైన, సోదరులపైన, వాళ్ళ గుర్రాలపైన చల్లేసరికి మళ్ళీ మామూలు రూపాలు వచ్చేసినాయి. ఇప్పుడు వాళ్ళ ముగ్గురు గుర్రాలపైన వాయువేగాన స్వారీ చేయగల గడ్డం వాడి దయవల్ల అందరికీ సరైన చూపు వచ్చింది కనుక ఎవరు ముందు ఎవరు వెనక అన్న బాధ లేదు. కొంత దూరాన వారికి ఒక నిర్మానుష్యమైన ప్రదేశంలో ఒక భవనం కనిపించింది. ఆ భవనం ఎవరు ముందు చేరుకోగలమో చూద్దాం అంటూ ముగ్గురు తమ తమ గుర్రాలను జోరుగా అదిలించారు. ఉదయానుడు గుర్రం శరవేగంతో పోతున్నది. అతనికి కొంచెం వెనుకలో సంధ్య, నిషీధుడు సమాన వేగంతో వస్తున్నారు. కానీ చిత్రం, ముందు పోతున్న ఉదయానుడు రెప్పపాట్లో మాయమయ్యాడు. ఉదయానుడు ఏమైనట్లు? ఆ భవనానికి అతను మాయం కావటానికి ఏమైనా సంబంధం ఉన్నదా? ఇంతకు మళ్ళీ సోదరులు ముగ్గురు కలుస్తారా లేదా? ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ వీడియోలో విందాం. అంతవరకు సెలవు. నా ఛానల్లోని కథలు మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. షేర్ చేయటం మర్చిపోవద్దు. కొత్త కథల నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you.